Thank you everyone అండి. Thank you media అండి. You guys truly supported us first నుండి ఇప్పటి వరకు. చాలాసార్లు thanks చెప్పినా కానీ సరిపోవట్లేదు, అందుకే మళ్ళీ ఇంకొకసారి thanks చెప్తున్నా. Thank you very much అండి. And audience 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 prove that అండి. లైక్ గుడ్ సినిమా వస్తే, గుడ్ కంటెంట్ వస్తే they will make it successful. ఈరోజు ఆడియన్స్ అంటే మనం ఆడియన్స్ దగ్గరికి సినిమా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వర్డ్ ఆఫ్ మౌత్తో కంటిన్యూస్ లెవెన్ డేస్ కొన్ని థియేటర్స్ హౌస్ఫుల్స్ ఉన్నాయండి. Continuous eleven days night shows continuous అండి. అండ్ we think విమల్లో will be getting the highest share అనుకుంటున్నామండి. ఎప్పుడు పోయినా విమల్కి ఎక్కడికి వెళ్దాం థియేటర్కి అని మాట్లాడుకోగానే విమల్ హౌస్ఫుల్ సార్ వెళ్దాం సార్, విమల్ హౌస్ఫుల్ సార్ వెళ్దాం సార్ అని. సో కంటిన్యూస్ అండి ఏఎంబి, విమల్ ఇవన్నీ కూడా చాలా thank you for that. And అందరి పేర్లు చెప్పలేనండి, పేరు పేరున మా టెక్నికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా యాక్టర్స్ కావచ్చు, ఎవ్రీ వన్ అందరికీ చాలా thank you అండి. ఆ, మొన్న మాది ఒక పార్టీ జరిగిందండి. పార్టీలో అందరూ వచ్చి నాకేం చెప్తున్నారంటే, సార్ ఆ, మీరు చాలా మందికి లైఫ్ ఇచ్చారు ఈ ప్రాజెక్ట్తో, చాలా మందికి లైఫ్ ఇచ్చారు ఈ ప్రాజెక్ట్తో అని చెప్పి అంటున్నారు. కానీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే అండి, ఇంక్లూడింగ్ మీ లైఫ్ ఇచ్చింది రాజశేఖర్ గారు, మహీధర్ గారు. వితౌట్ దెమ్ లేదు, ఈ ప్రాజెక్టే లేదు. సో అందరూ like everyone should be I think indebted to them basically. Thank you. And Aadi గారు, వన్స్ అగైన్ thank you అండి. Without you this project would have not happened. Archana Varma hero, thank you so much sir.
Thank you అండి, thank you very much and thank you ఇంత అద్భుతమైన చిత్రాన్ని మా అందరికీ అందించినందుకు కూడా. అండ్ డెఫినెట్గా ఈ సినిమాలో డిస్కస్ చేసిన పాయింట్స్ కానీ, ఆ సనాతన ధర్మానికి సంబంధించిన ఎలిమెంట్స్ కానీ ఈరోజు ప్రేక్షకుల్ని చాలా చాలా ఇంప్రెస్ చేస్తూ ఉన్నాయి. సో ఎస్, మరి ఇప్పుడు మా beautiful Archana Iyer to please come on to the stage to speak few words. మనకి చాలా ఆచారాలు మనం దాని వెనక మీనింగ్ ఉండి తెలిసి కూడా తెలియకుండా కూడా పాటించేస్తూ ఉంటాము. కానీ ఆ గంట ఎందుకు కొడతాము, ఇలాంటి చాలా విషయాల్ని సినిమాలో చాలా నీట్గా డిస్కస్ చేశారు. అండ్ మీ రోల్ గురించి అయితే ఇంకా మాట్లాడలేను.
ముందుగా అందరికీ చాలా చాలా thanks అండి to all the press and media. మా సక్సెస్లో మీరు కూడా ఒక పార్ట్ అయినందుకు so so grateful. So మీరు మా సినిమాని మేము ఎంత ముందుకు తీసుకెళ్ళామో మీ సపోర్ట్ వల్లనే అది ఇంకా ఆడియన్స్కి దగ్గర చేసింది. సో మీ అందరికీ కూడా ప్రత్యేకంగా thanks. And also to our honourable guest Dil Raju గారికి చాలా చాలా thanks తెలియజేయాలి, because ఆయన బిజీ స్కెడ్యూల్లో కూడా వచ్చి ఆది గారిని మా టీం మొత్తాన్ని బ్లెస్ చేసినందుకు we're so fortunate and so blessed. And ఏం చెప్పాలనుకోవట్లేదండి, just I'm so grateful, so thankful to each and every one of them, especially my beautiful producers Rajasekhar sir and Mahidhar sir and my wonderful director and my you know amazing co actor Aadi గారికి, and to all my you know fraternity Madhu, Ravi గారు అండ్ ఇంద్రనీల్, రంగదం గారు, ఎవ్రీ వన్ పేరు పేరున thanks చెప్పడం ఒక్కటి నేను చేయగలను, because You know I cannot be more grateful, I cannot be more thankful. నా రోల్కి వస్తున్న అప్రిసియేషన్, I don't think ఇలాంటి రోల్స్ నేను ఫ్యూచర్లో చేయగలనేమో. బట్ thank you ఒకటే చెప్పగలను, housefull energy all all you know all sides, and I'm extremely grateful and yeah, thank you. అంతే, ఈ thank you మీట్కి నేను thank you చెప్పగలను. Thank you.
Absolutely, thank you, thank you so much Archana గారు.
ఒక విషయం మర్చిపోయానండి, thank you so much Dil Raju గారు. లైక్ మీ బిజీ స్కెడ్యూల్లో ఇప్పుడు ఫ్లైట్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారు సార్. ఓకే, ఆ గ్యాప్లో వచ్చి మా కోసం టైం కేటాయించి అభినందించింది చాలా thank you so much sir.
Thank you అండి, thank you so much. Madhunandan గారిని ఇప్పుడు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు మొన్న బ్లాక్ బస్టర్ మీట్లో కూడా మిస్ అయ్యారు కదా, ఆ, మీ స్పీచ్ ఇక్కడ దాన్ని బ్యాలెన్స్ చేద్దాం రండి.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. దిల్ రాజు గారికి చాలా చాలా thanks. Shield shield అనేది యాక్చువల్లీ అందరూ మర్చిపోయారు, బట్ ఈ షీల్డ్ ఫంక్షన్ పెట్టిన ప్రొడ్యూసర్స్ గారికి చాలా చాలా thanks. ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకి, ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you. ఈ thanks meet పెట్టినందుకు ప్రొడ్యూసర్ గారికి అందరికీ thanks. Thank you very much. Next oh mic ఇవ్వాలా? సారీ.
Thank you Madhunandan గారు. సో మనం షీల్డ్ డిస్ట్రిబ్యూషన్ని కంటిన్యూ చేద్దాము. ఎస్, సో ఆది గారిని మరొకసారి వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, మిగతా షీల్డ్స్ని కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి. To please welcome. And Sai Kumar sir, Sai Kumar sir కూడా, sir sir please requesting Sai Kumar sir to please join the stage. Makeup chief makeup chief Ajay Nari గారు వేదిక పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ కాస్ట్యూమ్ చీఫ్ రామకృష్ణ గారు to please come on to the stage. And D I studio post production, D I studio Pixels and Strings post production private limited colourist S J Karthik గారు to please come on to the stage.